హాయ్, హలో, నమస్తే, welcome back to our channel GHV vlogs. So ఈ వ్లాగ్ ఏంటి అంటే మీరు చూస్తున్నట్లయితే కనుక ఇదైతే రథయాత్ర వ్లాగ్ అనమాట. అంటే మేమైతే జగన్నాథ స్వామిని చూడటానికని హైదరాబాద్ నుంచి పూరికి అయితే బయలుదేరిపోయాము, అది కూడా కార్లో అనమాట. సో మీ అందరికీ జగన్నాథ స్వామి బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని కోరుకుంటూ వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాము. అయితే ఈ వ్లాగ్లో అసలు రథయాత్ర ఎందుకు జరుగుతుంది, స్వామివారికి జ్వరం రావడం ఏంటి, అసలు ఇదంతా కూడా మీ అందరితో డిస్కస్ చేస్తారనమాట. అంటే మీ అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే అసలు రథయాత్ర ఎందుకు అంటే స్వామివారికి గ్రహణం తర్వాత మనం స్నానం చేసుకుంటాం కదా, సో అలా గ్రహణం తర్వాత స్వామివారికి స్నానం చేయిస్తారనమాట. ఎలా అంటే 108 కలశాలతోని స్నానం చేయిస్తారు. అసలు ఈ వాటర్ అంతా ఎక్కడ ఉంటుందంటే మనకి టెంపుల్లో శీతలాదేవి అనేసి అమ్మవారు ఉంటారు కదా, అక్కడ ఒక భూగర్భం అనేది ఉంటుంది. ఆ భూగర్భం నుంచి వాటర్ని తీసుకొచ్చి అంటే అక్కడ చాలా చలిగా ఉంటుంది అనమాట. అంత మనకి పేరు విన్నట్టుగానే మనకి పేరులోనే ఉంది కదా శీతలాదేవి అని. సో అంత చల్లటి నీళ్ళు తీసుకొచ్చి స్వామివారికి స్నానం చేయించగానే మనకి ఎవరికైనా సరే జలుబు జ్వరం వచ్చేస్తుంది కదా. సో అందుకని స్వామివార్లకు కూడా జ్వరం అయితే వచ్చేస్తుంది అనమాట. అయితే ఈ స్నానయాత్ర జరిగిన తర్వాత 9 రోజులు లేదంటే 11 రోజులు ఆ టెంపుల్ అనేది క్లోజ్ అనమాట. టెంపుల్ మొత్తం క్లోజ్, అక్కడ షాప్స్ క్లోజ్, మొత్తం క్లోజ్ అనమాట. అసలు ఎవ్వరు అసలు జనాలు అనే వాళ్ళే ఉండరు అనమాట. అయితే ఆ 9 రోజుల తర్వాత రథయాత్ర అనేది స్టార్ట్ అవుతుంది. అంటే స్నానం అంతా అయిపోయిన తర్వాత, జ్వరం వచ్చిన తర్వాత స్వామివార్లకి చేదు మందులు అలా ఇచ్చి పాపము చేస్తారనమాట. మన ప్రసాదాలు ఏమి ఉండవండి అక్కడ, మందులు, పద్యము, ఈ ఫుడ్ అనేది ఉంటుంది కదా, అవన్నీ ఇచ్చి స్వామివారికి కొత్త బలం వచ్చిన తర్వాత ఆ విగ్రహాలు ఏవైతే ఉంటాయో వాటికి కొత్త రంగులు వేసిన తర్వాత రథయాత్ర అనేది జరుగుతుంది. సో ఇది మెయిన్ థీమ్ అనమాట. అంటే రథయాత్ర ఎందుకు జరుగుతుంది అనేది మీకైతే అర్థమైపోయింది అనుకుంటున్నాం. అయితే రథయాత్ర అనేటప్పుడు స్వామివారు లక్ష్మీ అమ్మకి చెప్పి నేను మా పిన్ని గారింటికి వెళ్ళి వస్తాను అని చెప్పి, అంటే బృందావనానికి వెళ్ళొస్తాను. బృందావనం అంటే ఎక్కడో కాదండి, మనకి టెంపుల్ ఎదురుగానే గుండీచా మండపం ఉంటుందన్నమాట. అంటే 1 కిలో 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, అదే బృందావనం అనమాట. అంటే బృందావనం అక్కడ ప్రజలు అలా బిలీవ్ చేస్తారు. సో అయితే సరే అని లక్ష్మీ అమ్మ చెప్పేసి పంపిస్తుంది అనమాట. అయితే 9 రోజులైనా సరే ఇంకా రాలేదేంటి అని చెప్పి మనకి పూరిలోన మనకి ఎంట్రీలోనే మనము చూస్తున్నట్లయితే కనుక లెఫ్ట్ సైడ్లో ఒక మండపం లాగా ఉంటుంది, అక్కడ నుంచి చూస్తారంట. సో అక్కడ నుంచి ఏంటి ఇంకా రాలేదని చెప్పేసి అమ్మవారు హేరా పంచమి రోజు బయలుదేరతారనమాట. స్వామివారు ఏంటి ఇంకా రాలేదు, ఎవరైనా కంగారు పడిపోతారు కదా, ఏంటి ఇంకా రాలేదని చెప్పేసి సో అలా కంగారు పడిపోయి బయలుదేరతారనమాట. ఇదంతా కూడా చాలా బాగా జరుగుతుందనమాట. సో దాన్ని హేరా పంచమిని మాత్రం ఎవరు మిస్ చేయొద్దు. తర్వాత ఈ రథయాత్రకి మెయిన్ అసలు ఎందుకంత విశిష్టత అంటే ఏ టెంపుల్లో కూడా లేని విధంగా ఇక్కడైతే స్వామివారు అసలు విగ్రహమూర్తుల్ని అంటే మనకి మెయిన్ విగ్రహాలనే బయటకు వచ్చి మొత్తం అంతా ఊరేగిస్తారు. ఇంకా ఇక్కడ విగ్రహాలు బంగారమో లోహమో వెండి ఇవంతా కాదు, మెయిన్ ఏంటంటే చెక్కతో తయారు చేసినవి అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ ప్రతి ఒక్క భక్తుడు అనమాట జై జగన్నాథ స్వామి జై జగన్నాథ స్వామి అరుచుకుంటూ వాళ్ళ భక్తిని అలా చాటుకుంటారనమాట. భజనలు చేసుకుంటూ రోడ్డు మీద మొత్తం అందరు కూడా భజనలు చేసుకుంటూ స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. మనకి చూస్తున్నట్లయితే ఆ క్రౌడ్ ఎట్లా ఉంటుందంటే అసలు ఇసుకేస్తే రాళ్ళంత జనం అయితే ఉంటారనమాట. సో జగన్నాథ స్వామి అసలు రథయాత్ర మెయిన్ ఎందుకో తెలుసా అండి? అసలు రథయాత్ర ఎందుకు అంటే జగన్నాథ స్వామికి చాలా భక్తులు ఉంటారనమాట. ఒట్టి హిందూ జనమే కాకుండా మహమ్మదీయులు అలా కూడా ఉంటారు. వాళ్ళైతే టెంపుల్ లోపలికి రానివ్వరు అనమాట. ఎందుకంటే ఇంతకు ముందు కూడా టెంపుల్ని ధ్వంసించడం ఇవంతా కూడా జరిగాయి. సో అందుకని వాళ్ళకైతే లోపలికి ఎంట్రీ ఉండదన్నమాట. సో అందుకనే జగన్నాథ స్వామి నా భక్తులు అందరూ నన్ను చూడాలని చెప్పి ఈ రథయాత్ర అనేది ఉంటుందన్నమాట. రథంతో స్వామివారు బయటకు వచ్చినప్పుడు అందరూ చూడొచ్చు కదా, సో అదనమాట మెయిన్. అయితే మేమైతే దర్శించుకున్నాము, మాకు ఎంత హ్యాపీ అంటే మన జీవితంలో ఒక్కసారైనా వెళ్ళి చూడాల్సింది ఏదైనా ఉంది అంటే అది పూరి అనమాట. అంత అంత బాగుంటుంది. అక్కడ భక్తుల యొక్క విశ్వాసం అలా ఉంటుందన్నమాట. మనం ఎలా నమ్ముకుంటే అలానే జరుగుతుందండి, అదనమాట. సో నెక్స్ట్ అయితే మేము అక్కడ ఆ రోజు ఏ రోజైతే వచ్చామో ఆ రోజు గుండిచ మండపంకి వెళ్ళామన్నమాట. అక్కడ టెంపుల్ క్లోజ్ ఉంది. నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఒక పూట అంతా కూడా బయట నిల్చుని పోయామన్నమాట. బయట నిల్చుని లోపలికి వెళ్ళిన తర్వాత ఆ స్వామివారిని తీసుకొచ్చేటప్పుడు ఆ భజంత్రీలు వాయిస్తారండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. మనకైతే గూస్ బంప్స్ వచ్చేస్తాయి అన్నమాట, అంత బాగుంటుంది. అంత జయ జయ ఆ సౌండ్స్తోని వాళ్ళనైతే తీసుకెళ్తారు, అంటే రథం మీదకి అలా ఎక్కిస్తారనమాట. దేశం మొత్తం మీద మనం ఎక్కడ చూసినా ఇటువంటి క్షేత్రం మాత్రం మనకు కనిపించదు అనమాట. ఎందుకంటే అన్నా చెల్లెలుగా వెలిసిన క్షేత్రం ఏదైనా ఉంది అంటే అది పూరి క్షేత్రం మాత్రమే. సో అంత విశిష్టత ఉందన్నమాట ఈ క్షేత్రానికి. జన్మధన్యం అంటారు. సో ఈ పూరిని దర్శించుకుంటే అంత విశిష్టత ఉంది.
టోటల్ క్లియర్ చేసేస్తున్నారు.
నైట్ అయితే ఇదంతా ఫుల్ రష్ ఉండు, పక్కనైతే ఫుల్ షాపింగ్, నాదా బొమ్మలు, ఇంకా ఫుడ్ అయితే చాలా ఉండు, జనం అనమాట.
ఆన్ చేసావా?
ఇంత పెద్ద రోడ్డు, ఇంత పెద్ద రోడ్లో కూడా ఫుల్ జనం ఉండే నైట్ అయితే. ఇప్పుడైతే మొత్తానికి పాపం నైట్ నుంచి పోలీసులు ఇదే పనిలో ఉన్నట్టున్నారు. ఎందుకంటే అసలు ఫుల్ ఇదంతా ఖాళీగా ఉందంటే పాపం నైట్ నుంచి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఏంటో.
టోటల్ క్లియర్ చేసేసారు పోలీసులు.
క్లియర్ చేసేది పోలీసులు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు,
చాలా ఎక్కువ మంది ఉన్నారు. చాలా ట్రాఫిక్స్ కంట్రోల్స్ బాగా చేస్తున్నారు. ఇప్పటి నుంచి చేయకపోతే ఇంత జనాన్ని కంట్రోల్ చేయడం, 20 లక్షల మంది జనం వస్తారు ఈరోజు.
చాలా కష్టం.
సో వాళ్ళని అంతమందిని కంట్రోల్ చేయాలంటే అది చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఈరోజు వర్షం కూడా వస్తుందంట.
నిన్నటి నుంచి వర్షము.
నిన్నటి నుంచి వర్షం వస్తుంది. ఎందుకంటే ఈరోజు మళ్ళీ స్వామివారు రథం ఎక్కుతారు కాబట్టి ఈరోజు నిన్న కంపల్సరీ వర్షం వస్తుంది అనేసి అన్నారు. నిన్న వచ్చింది.
అలానే ఈరోజు కూడా వస్తుంది, కానీ చాలా ట్రాఫిక్ బీడ్ అయితే ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేయడం మాత్రం కొంచెం కష్టమే.
ఇటు చూపించవా? మొత్తం క్లీనింగ్ అన్ని జరుగుతున్నాయి.
వెళ్తున్నాయి.
ఇవన్నీ కర్రలు కూడా ఏదైతే వే ఉంటుందో రథచక్రం మీదకి ఆ కర్రలు అనమాట. నైట్ అంతా వీటిని విప్పి మళ్ళీ కొత్త కర్రలు వేసి మళ్ళీ కట్టారనమాట తాడులతో నైట్ అయితే.
Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ జగన్నాథ రథయాత్రలో ఆ మెయిన్ మూడు రథాలకు కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరైతే ఉందన్నమాట. అయితే జగన్నాథ స్వామి ఉన్నటువంటి రథానికి నంది ఘోష్ అని, నెక్స్ట్ ఇంకా బలభద్రుడు ఉన్న రథం పేరేంటి అంటే తాళధ్వజం అని, ఇంకా సుభద్రమ్మ తల్లి ఉన్న రథం పేరేంటి అంటే పద్మధ్వజం అనమాట. చూస్తున్నట్లయితే జనం చూస్తున్నారా? నేను చెప్తున్నట్టుగా ఇసుక వేస్తే రాలినంత జనం అండి. నెక్స్ట్ ఇంకా అక్కడ స్వామివారిని అంటే గుండీచా మండపం నుంచి స్వామివారిని తీసుకొస్తాం కదా, తీసుకొచ్చినప్పుడు మాత్రం డెఫినెట్గా వర్షం అయితే పడుతుంది. మేము ఆ రోజు పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు ఎండలో నిల్చున్నాము. అప్పుడు వరకు లేని వర్షం స్వామివారు బయటకు వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా పడిందనమాట. మాకు అదే ఫస్ట్ ఒకరు చెప్పినప్పుడు మాకు అదే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. సో అందుకనే పూరిని స్వర్గధామం అని పిలుస్తారనమాట.